అసలు పండుగలు చేయకుండా బైబిల్లో లేని పండుగలు చేస్తున్న వారు ఎవరు? ఎవరండి వాళ్ళు? వాళ్ళు క్రైస్తవులు. మనం ఎవరమి? దేవుని రాజ్య పౌరులము. ఏమండి, మనం citizens of kingdom of God, we are not Christians. అయితే ఈ క్రైస్తవులు, ఈ క్రిస్టియన్స్ ఏం చేస్తున్నారు? దేవుని వాక్యములో లేని పండుగలన్నీ చేసుకుంటున్నారు. క్రిస్మస్ వాక్యంలో లేదు, లెంట్ వాక్యంలో లేదు, బర్త్డే వాక్యంలో లేదు, న్యూ ఇయర్ పండుగ వాక్యంలో లేదు, ఏమండి ఈస్టర్ పండుగ వాక్యంలో లేదు, గుడ్ ఫ్రైడే వాక్యంలో లేదు, ఆదివారం ఆరాధన వాక్యంలో లేదు, ఏమీ లేవండి. నేనంటాను, అందుకే సున్నితంగా ఒక విషయం చెప్తాను. మీ రక్షణ ఒకసారి పరిశీలించుకోండి. మీది నకిలీ రక్షణ, ఫేక్ సాల్వేషన్. ఆ రక్షణతో రక్షించబడలేవమ్మా. రేపొద్దున యేసుప్రభు వారు నిన్ను విందులో చూసి, ఏ ఎవరు నువ్వు ఎక్కడికొచ్చావు? ఇలానే ఉపమానంలో ఉంది కదా, గుర్తుందా మీకు? ఒక ఉపమానంలో ఉంది. ఒక అతను వచ్చి ఆ భోజనం చేస్తూ ఉంటాడు. ఒక పెండ్లి విందులో భోజనం చేస్తూ ఉంటే ఆ యజమాని వెళ్ళి, ఏ ఎవరు నువ్వు ఇక్కడ ఎట్లా వచ్చావు అంటాడు. పెండ్లి విందుకు వచ్చావు, పెండ్లి వస్త్రం ఏది అంటాడు. పెండ్లి వస్త్రం లేకుండా లోపలికి ఎలా వచ్చావు? నేను ఈనాటి విశ్వాసులైన వారికి, క్రైస్తవులైన వారికి జాగ్రత్తగా ఒకసారి పరిశీలించుకోండి మీ లైఫ్ని. మీరు నిజమైన రక్షణలోకి రాలేదు అంటున్నాను నేను. మీది నకిలీ రక్షణ. ఎందుకంటే క్రైస్తవ మతము నకిలీ వర్షన్లోకి వెళ్ళిపోయింది. It's a false version of Bible. నకిలీ వర్షన్ అనమాట. అర్థమవుతుందా? ఎందుకంటే బైబిల్లో ఉన్నాయి ఉంటే కదా, బైబిల్లో ఉన్నది ఒకటన్నా చెయ్యి, మేము చూద్దాం. బైబిల్లో లేనివి చేసి మేము దేవుని రాజ్యం చేరతాము, పరలోక రాజ్యం చేరతాము అని మీరు నమ్మబలికి అమాయకులైన విశ్వాసుల్ని నమ్మబలుకుతున్నారా? అయ్యో అయ్యో అయ్యో, జాగ్రత్త సుమా. ఒక్కసారి మీ జీవితాన్ని పరిశీలన చేసుకోండి. మీ రక్షణ నిజంగా ఫేకా, నకిలీయా కాదా, అవునా కాదా? ఓకే, ఈ మతము అందుకే నేను అంటాను, బైబిల్లో ఉన్న పండుగలు చేయదు, బైబిల్లో ఉన్న పద్ధతులు చేయదు. బైబిల్లో ధర్మశాస్త్రం ఉంటే అది కొట్టివేయబడిందని పక్కన పడేశారండి. ఎంత దారుణం! ఆజ్ఞాతిక్రమే పాపం, పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆజ్ఞ అంటే ధర్మశాస్త్రం. ప్రభువారి యొద్దకు వచ్చి ఒక వ్యక్తి అడిగాడు, నేను నిత్య జీవనకు వెళ్ళాలంటే, సంపాదించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటావేంటి? ఆజ్ఞలు పాటించిపో అన్నాడు.